తెలంగాణలో జరుగుతున్నటువంటి కులగణన విషయంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు యూటర్న్ తీసుకొని అది చివరికి నరేంద్ర మోదీ వరకు కూడా తీసుకొచ్చారు. ఆయన ఒక సభలో మాట్లాడుతూ నరేంద్ర మోదీ గారు పుట్టుక నుంచి బీసీ కాదు, ఆయన లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అంటూ ఒక సంచలన వ్యాఖ్య అయితే చేశారు. నిజానికి ఇక్కడ తెలంగాణలో జరుగుతున్నటువంటి కులగణన, ఎస్సీ వర్గీకరణ ఇవన్నీ కూడా కొన్ని అవకతవకలు అయితే జరుగుతున్న మాట వాస్తవం. బీసీలని బీసీలుగా చూపించే ప్రయత్నాలు కూడా చేయడం లేదు. చాలా వరకు బీసీలని తగ్గించే ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ అక్కడ వ్యతిరేక పవనాలు అయితే వీచుతున్నాయి. ఇలాంటి సమయంలో నరేంద్ర మోదీ గారి గురించి రేవంత్ రెడ్డి అయితే ఆయన బీసీ కాదు, ఆయన కన్వర్టెడ్ బీసీ, గుజరాత్లో ఒక ఉన్నత వర్గానికి చెందినటువంటి ఆ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి ఆయన, అంటే ఓసీలకు సంబంధించినటువంటి వ్యక్తి బీసీకి ముఖ్యమంత్రి కాకముందు, గుజరాత్కి ముఖ్యమంత్రి కాకముందు ఒక తెలివిగా కన్వర్టెడ్ బీసీగా మారాడు అంటూ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు రేవంత్ రెడ్డి గారు.
ఒకటి వరకు ఆయన ముఖ్యమంత్రి కానంత వరకు ఆయన ఆయన కులము గుజరాత్ రాష్ట్రంలో ఉన్నత వర్గాలలో ఉండే. ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆ కులాన్ని తీసుకొచ్చి బీసీలో కలుపుకున్నాడు చట్టం చేసి.